తీస్తా తీస్తాను గురు, చెప్పులు తీస్తామా?
ఒక నిమిషం ఉండు బాబు, అంకుల్ తీస్తున్నాడు కొంచెం.
రెండు మాటల్లో సార్, మీ మాటల్లో రెండు మాటలు.
రెండు మాటలు.
నేను కడప జిల్లా సిద్ధవటం మండలము కడపాపల్లి గ్రామం నుండి వచ్చానండి. మొదటగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను గత పదహైదు సంవత్సరాలుగా, అంటే నా చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులతో పాటు ఈ పా లక్ష్మీ పాలకొండరాయ స్వామి గుడికి దర్శనం కోసం ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నామండి. ఇక్కడ ఇన్నేళ్ల నుంచి వస్తున్నాం, కానీ ఇక్కడ ఈరోజు మేము దేవుడి దర్శనం కోసమని వస్తే కింద ఉన్నటువంటి స్వాములు వారు పైన స్వయంగా వెలిసినటువంటి గణపతి దేవుడు ఉన్నారని చెప్పారండి. ఎక్కడ అని అడిగితే పైనుంచి మీకు యారో మార్కులు వేసుకుంటా వెళ్ళారు, బోర్డు ఏర్పాటు చేశారు చూడండి అన్నారండి. ఇక్కడికి వచ్చాం మేము. స్వామివారిని ఈరోజు మేము దర్శించుకోవడం ఎంతో అద్భుతంగా భావిస్తున్నాము. ఈ వినాయక చవితి సందర్భంగా ఈ దేవ దర్శనం చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. స్వామివారు వచ్చేసి ఈ కొండ పేటు కింద ఒక జలద్వార ప్రవహిస్తూ ఉండే కాడ వెలిసారండి. ఈయన మహా అద్భుతంగా ఉంది. కాణిపాకంలో ఉన్నటువంటి స్వామివారు మాకు గుర్తొస్తున్నారండి ఈ విగ్రహాన్ని చూస్తుంటే. స్వయంగా ఎటువంటి విగ్రహం పెట్టకుండా, ఏదో చేసినట్టు లేకుండా, మొలచకుండా స్వయంగా స్వామివారికై స్వామివారు వెలిచారండి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నారు. కన్నుల పండుగగా ఉందండి ఇక్కడ చూడ్డానికి. మేము ఈరోజు ఈ దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ వినాయక చవితికి అందరూ అందరికీ శుభాకాంక్షలు అండి. Thank you.
భక్తులకు ఫస్ట్ వినాయక చవితి శుభాకాంక్షలు. మా జలధార వినాయకుడి తరపు నుంచి కూడా శుభాకాంక్షలు అండి. ఇక్కడ ఏంటంటే నేను లైబ్రరీయన్ శ్రీనివాసులు నా పేరు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా అన్నయ్య రవికుమార్, నాగుల రవికుమార్ రావు, అతని బల ప్రెజర్ మీద కొండకు వచ్చినాము. అప్పుడు కూడా నాకు వద్దులేనా ఇంట్రెస్ట్ లేదు అది అంటే నాకు లొకేషన్స్ ఫొటోస్ తీసుకోవడం ఇంట్రెస్ట్ ఎక్కువ. అందువల్ల అతను ప్రెజర్ మీద నేను ఇక్కడ వినాయకుడు ఇక్కడ పాల్గొండరాయుడు స్వామి గుడికి వచ్చి రావడం జరిగింది. వచ్చి కూర్చొని ఇద్దరం కూర్చొని అంటే ఒక సాధువు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వినాయకుడు ఉన్నాడు అక్కడ, చూ చూసారా తెలుసా మీకు అని అడిగాడు మా అన్నయ్యకు. అడిగితే తెలీదు, వినాయకుడు ఉండేది ఎక్కడ కదా, లేక ఇక్కడ విష్ణువు కదా అనేసి అంటే రా నేను చూపిస్తాను అని పైనుంచి కోనేరు దగ్గర నుంచి, పాలకొండలో కోనేరు ఉంది పైన, ఆ కోనేరు దగ్గర నుంచి పిలుచుకొని వచ్చాడు. అప్పుడు మార్గం ఇక్కడ నుంచి ఉండింది రూటు. అట్లా వచ్చేసి ఇక్కడంతా కంపలు ఊడలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ దేవుడి దగ్గర. ఆ కంపలు ఊడలు అని అన్నీ ఉంటాయి కదా, అన్ని తీసి చూపించి అతను లాస్ట్ మేమిద్దరం చేసుకుంటూ ఉండంగా అతను సరే వెళ్ళొస్తాను అని చెయ్యి అలా బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టుగా ఆశీర్వాదం ఇచ్చినట్టు వెళ్ళిపోయాడు. అతను మళ్ళీ కనబడతాడులే అతను ఏముందిలే బస్ సాధువు, మళ్ళీ రేపు మన్నాడు కనబడతాడు కదా అని పట్టించుకోలేదు. కానీ అతను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక సెకండ్ కూడా మళ్ళీ ఎప్పుడు కనబడలేదు అంతే. సో ఆ తర్వాత నుంచి మళ్ళీ నేను మా అన్నయ్య ఈ రియల్ ఎస్టేట్ చేస్తుంటాడు, అతను బిజీగా ఉండడంతో నేను మాత్రం ఒక్కని వచ్చి మళ్ళీ మా అన్నయ్య నేను కూడా వస్తుండేవాళ్ళము. నేను బాగా నాకు బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చి ఇక్కడ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ రూట్ ఉంటే బాగుంటుంది, భక్తులందరూ వస్తారు బాగుంటుంది అని అతను శ్రీపాల్ రెడ్డి సారు, ఇంకా చైర్మన్ గారు, యాజమాన్యం ఇక్కడ ఉన్న యాజమాన్యం అందరి సహకారంతో ఇక్కడ భక్తులకు కృషి చేసి చూపించడం జరిగింది. అంటే జలం పడి పడి జలం నీటి జలధారతో ఏర్పడిన వినాయకుడు అనమాట. మీరు ఇక్కడ క్లియర్గా చూస్తే వినాయకుడు తొండంతో లడ్డు పట్టుకున్నట్టు ఉంటుంది, ప్లస్ పక్కన ఏనుగు ఉంటుంది. ఆ ఏనుగు కూడా క్లియర్గా ఒక సైడ్ చూస్తున్నట్టు ఏనుగు పిల్ల ఒక ఆకారం కూడా ఉంది, తొండము ఆకారం అంతా కూడా ఎగ్జాక్ట్లీ క్లియర్గా ఉంటుంది మీరు బాగా చూస్తే.
ఓం నమో లక్ష్మీ పాలకొండ్రాయ నమః. ఓం గంగ గణపతయ నమః. నా పేరు ఆదినారాయణ రెడ్డి. ఆల్ ఇండియా రేడియోలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు కాకతాళీయంగా పాలకొండ పాలకొండకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత.